హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేను మీ lakshmivenkyనండి. Welcome back my channel. ఇదైతే మేమైతే తిరుపతికి వెళ్తున్నామండి. నంద్యాల నుంచి ట్రైన్, రేణిగుంట ట్రైన్ అయితే ఎక్కాము మేము. లోకల్ ట్రైను ఎక్కి ఉదయాన్నే శుక్రవారం రోజు video అండి ఇది. మేము 2 రోజులు ఉన్నామండి. శనివారం కల్లా మాకు దర్శనం అయిపోయింది. శనివారం మళ్ళీ మధ్యాహ్నం స్టార్ట్ అయ్యామండి. అదే ట్రైన్కి, లోకల్ ట్రైన్కి రేణిగుంట దగ్గర నుంచి వచ్చేసాము. ఇక్కడ నేను కొన్ని వీడియోస్ తీశాను, ఒకసారి చూడండి అందరూ. ట్రైన్ నుంచి మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అనేది చూస్తున్నాను. మేము ఇక్కడ నుంచి రేణిగుంట నుంచి మళ్ళీ ట్రైన్ పట్టుకొని వెళ్ళామండి. చూడండి, చాలా చాలా బాగుంది కదండి వ్యూ అనేది, ఎంత బాగున్నాయో చూడండి. ఇది రేణిగుంట దగ్గరికి వచ్చామండి. కొద్దిసేపు ఒక అర్ధ గంట సేపు రేణిగుంట కంటే వెనకాల ఇంకా సిగ్నల్ ఇవ్వదని ఆపారండి అక్కడనే. 12:30 కల్లా మేము రీచ్ అయ్యాము. రీచ్ అయ్యి 2 కల్లా మనము అలిపిరికి అయితే చేరుకున్నామండి. ఇక్కడైతే క్యూ లైన్ నిలబడ్డామండి. సర్వదర్శనం టోకెన్ల కోసం నిలబడ్డాము. చాలామంది వచ్చారు కదా, టికెట్ తీసుకొని వెళ్తే మంచిదని లేట్ అయినా వెళ్ళామండి. ఏంటంటే ఉదయం పూట ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు మధ్యాహ్నం పూట ఇస్తున్నారు. అందుకే మేము నైట్ కూడా బయలుదేరకుండా ఉదయాన్నే బయలుదేరామండి. టికెట్లకు కూడా అవ్వుకోవచ్చు కదా అని. చూడండి ఎంతమంది ఉన్నారో టోకెన్ల కోసం. ఇంకా మా వెనకాల ఇంకా చిన్న ఇంతకంటే క్యూ లైన్ ఉన్నాయని టోకెన్లు తీసుకొని నడకదారికి అయితే వచ్చామండి. ముందుగా వెంకటేశ్వర స్వామికి టెంకాయ కొట్టి, దేవుడా మా నడకదారి చాలా చక్కగా సాగాలని మొక్కున్నామండి. చాలా బాగా జరిగింది నడకదారి. తొందరగానే నడిచాము. ఎప్పుడు టైం పట్టేదానికంటే తక్కువ టైం పట్టింది. గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళామండి. బొట్లు కూడా పెడుతున్నారండి. మా తమ్ముడు వాళ్ళ భార్య ఇద్దరు కుంకుమ పసుపు బొట్లు పెట్టుకుని పోతూనే ఉన్నారు. ఇది పైన అండి, కొద్దిగా మెట్ల దారిలోని పైన ఇక్కడ టీవీస్ కూడా పెట్టారండి. టీవీలో పాటలు కూడా పాడుతున్నారు గాయని గాయకులు వాళ్ళు. తర్వాత మేము అందరం కలిసి ఒక ఫోటో తీసుకున్నామండి. తర్వాత ఒక video తీసుకున్నాము. ఇలా ఉంది చూడండి. ఆ ఏడుకొండల స్వామి దయ ఉంటే ఏదైనా మనం ఎన్నిసార్లు అయినా కొండ ఎక్కుతాం అనేది నమ్మకం అండి. నేనైతే ఎక్కలేను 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 అనుకుంటానే తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ఎంత తొందరగా అయిపోయినాయి అనుకుంటాం. మెట్లు కూడా అంత బాగుంటుంది. మెట్లు నాకు ఓపిక అయినంత వరకు మెట్లు ఎక్కి వెళ్ళాలని నా కోరిక అండి. చూడండి మెట్లు ఎంత వాళ్ళు పండు ముసలోళ్ళు కూడా మెట్లు ఎక్కుతున్నారు. ఓపిక ఇస్తాడు దేవుడైతే ఇస్తాడండి. ఫస్ట్ కొద్దిసేపు నడచలేకపోవచ్చు, తర్వాత వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్తే ఆ దేవుడే మనల్ని తీసుకొని ఆయన దర్శనార్థం మనం చూపిస్తాడండి. ఆయన దర్శనానికి వచ్చిన ఏ భక్తుడిని ఆయన వెనక్కి పంపడండి. ఎంత రద్దీగా ఉండి దర్శనం అయితే నాకు జరిగింది. ఏ రోజు వెనక్కి వెళ్ళలేదు. ఇంతకుముందు వచ్చినప్పుడు మా అప్పుడైతే దర్శనం అయిపోతుందా లేదని టెన్షన్ పడినానండి. చాలా బాగా దర్శనం అయిపోయింది మాకు ఈసారి. తర్వాత కళ్యాణ కట్టలు మా తమ్ముడు గుండు చేయించుకోవడానికి వచ్చారండి, తలనీలాలు ఇవ్వడానికి. ఇక్కడ చాలామంది ఉన్నారండి. మేము శుక్రవారం వెళ్ళాము. శుక్రవారం వెళ్ళి శనివారం దర్శనం. మీ దర్శనం అయిపోయిన తర్వాత ఆ రోజు గరుడ సేవ ఉన్నదంట అండి నైట్కి. ఆ రోజు చాలామంది వచ్చారండి. ఎక్కడెక్కడ ఆ రోజు దర్శనాలు కూడా నిలిపేశారండి మన దేవాలయం వాళ్ళు. తర్వాత ఇక్కడైతే మేము సర్వదర్శనానికి బయలుదేరామండి. స్నానాలు చేసి రెడీ అయ్యి ఆ దేవుని శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడైతే ఒక ఫోటో దిగామండి. బాగుంది కదండి. నవరాత్రులు కాబట్టి చాలా చాలా డెకరేషన్ చేశారు నవరాత్రులు. అది కాక బ్రహ్మోత్సవాలు రెండు కలిపి వచ్చాయి కదండి. అది కాక తిరుమల శనివారాలు కూడా చేస్తారండి ఇక్కడ. తిరుమలలో శనివారం శనివారం పిండి దీపాలు పెట్టి ఆ తిరుమలేశ్వరుని కొలుస్తారండి ఇక్కడ తిరుపతి వాళ్ళు. ఇంకా తర్వాత అయితే మేము దర్శనానికి వెళ్ళేసి వచ్చామండి. ఇంకా సెల్లులు కూడా తీసుకొని పోలేదు. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత గుడి ముందు అండి, ఇదంతా గుడి ముందు బాగా బాగా చేశారండి. నేను వీడియో తీయడానికి నా దాంట్లో కొద్దిగానే ఛార్జింగ్ ఉన్నది ఇంకా అని తీసేసాను, కొద్దిగా తీసేసాను. తర్వాత టెంకాయ కొట్టి ఇది పిండి దీపాలు అయితే పెట్టాను నేను స్వామివారికి. నేను అనుకున్న తర్వాత 9 వారాలు అనుకున్నాను, ఇప్పటికి 4 వారాలు అయిపోయినాయండి కాలినడకలు. కాలినడకతోనే వచ్చి దీపం పెట్టాలనేది నా కోరిక దేవుని దగ్గర. ఇక్కడైతే చాలామంది భజనలు చేసేటోళ్ళు భజన చేస్తున్నారు, నాట్యం చేసేటోళ్ళు నాట్యం చేస్తున్నారు. ఆ తిరుమలేశునికి ఏం చేయాలో వాళ్ళందరూ వాళ్ళ టాలెంట్ అనేది ఆ స్వామి వద్ద చేస్తారు. స్వామి వద్ద ఉండాలన్నా కూడా అదృష్టం ఉండాలి కదండి. తర్వాత అన్నదానానికి అయితే వచ్చాము. అన్నదానం అయితే ఇది వెంగమాంబ అన్నదానము. మనం ఎప్పుడు అన్నం అయితే సూపర్గానే ఉంటుంది ఇక్కడ. మేము ఎప్పుడైతే వచ్చిన ప్రతిసారికి మాత్రం ఇక్కడ ఉండే ఫుడ్ అయితే నేను తినే పోతానండి. వెనక్కి అయితే పోయేది ఏముండదు, ఖచ్చితంగా తినాలి. ఆ శ్రీవారే మనకు అరేంజ్ చేసినట్టు ఉంటుందండి అన్నం అక్కడ. తర్వాత ఇంటికి వచ్చేసాము. లడ్లు కూడా తెచ్చుకున్నాము. ఇంటికి వచ్చి లడ్లు అయితే పెట్టి ఇట్లా మనమైతే పూజ అయితే చేసుకున్నాము. మనం తిరుపతి నుంచి తెచ్చుకునేట్టు ఖచ్చితంగా స్వామి దగ్గర పెట్టి మనం పూజ చేసుకొని తర్వాత 10 మందికి పంచాలండి. Thank you for watching అండి.